హాయ్, హలో, నమస్తే. నా పేరు బిఆర్ కృష్ణన్. మీరు చూస్తుంది ఆర్కేసీ న్యూమరాలజీ. ఈరోజు వీడియోలో మనం తెలుసుకోబోతున్నవి ఏంటంటే names కోసం తెలుసుకుంటున్నాం. అందుకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి, అలాగే పది మందికి షేర్ చేయండి. అయితే మనము ఈ న్యూమరాలజీ పరంగా names కోసం చాలా వీడియోలు పెట్టడం గట్రా జరుగుతున్నాయి. అలాగే ఏ ఎటు అంటే ఏ పేర్లు ఎటువంటి నెంబర్స్ ఉన్నాయి ఏంటి అనేది ఈ వీడియోలు పెట్టడం గట్రా జరిగాయి. అలాగే మొబైల్ నెంబర్లు ఏ విధంగా ఉండాలి ఏంటి, ఏ తేదీలో పుట్టే వాళ్ళు ఎటువంటి మొబైల్ నెంబర్ వాడితే బాగుంటుంది, ఆ వీడియోస్ కూడా పెట్టడం జరిగింది. అయితే మనకి కామెంట్లు గట్రా ఇటువంటివి చేయడం గట్రా జరిగాయి. అందు గురించి ఏంటంటే ఈ వీటి గురించి ఈ వీడియోలు పెట్టడం అనేది జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు ఏంటంటే మనం సూరిబాబు అనే పేరు గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సూరిబాబు, ఏ సూరిబాబు అయినా సరే ఇదే స్పెల్లింగ్ వాడటం అనేది జరుగుతుంది. అయితే మనకి ఈ సూరిబాబు అనే పేరులో ఏ నెంబర్స్ వచ్చాయి ఏంటి అనేది చూద్దాం అనమాట. అయితే ఈ సూరిబాబు అనే పేరులో ఏంటంటే మనకి ఒక సిస్టంలో ముప్పై నెంబర్ అనేది రావడం జరిగింది. ఈ సూరిబాబు అనే పేరులో ఒక సిస్టంలో ముప్పై రెండు ముప్పై నెంబర్ అనేది రావడం జరిగింది. అలాగే ఇంకో సిస్టంలో ఏంటంటే ఇరవై మూడో నెంబర్ అనేది రావడం జరిగింది అనమాట. అయితే ఈ రెండు నెంబర్లు కూడా ఈ ఈ రెండు నెంబర్లు కూడా చాలా మంచి నెంబర్సే. ముప్పై ముప్పై నెంబర్ని ఏంటంటే మనం నిత్య కళ్యాణం పచ్చతోరణం అని చెప్పడం జరుగుతుంది అనమాట. ఇది ఎవరి పేర్లో ఉన్న సరే చాలా వరకు మంచిదని. కాకపోతే ఏంటంటే వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్లకి మ్యాచ్ అవ్వాలన్నమాట. మ్యాచ్ అయినప్పుడే బాగుండడం అనేది జరుగుతుంది. అలాగే ఇరవై మూడో కూడా ఇరవై మూడో కూడా ఇరవై మూడో నెంబర్ కూడా చాలా మంచి నెంబరే. అయితే మనకి ఈ రెండు నెంబర్స్ మంచిగా వచ్చాయి. కానీ ఏంటంటే మళ్ళీ కాంబినేషన్లో ఏంటంటే ఈ సూరిబాబు అనే పేరులో పదహారు నెంబర్ అనేది రావడం జరిగిందనమాట. ఈ సూరిబాబు అనే పేరులో కాంబినేషన్లో ఏంటంటే పదహారు నెంబర్ అనేది రావడం జరిగింది. ఈ పదహారు నెంబర్ని మనం చాలా వీడియోలో చెప్పడం జరిగింది. కా అది బాంబ్ బ్లాస్ట్ నెంబర్ అనేది చెప్పడం జరుగుతుంది అనమాట. అయితే మళ్ళీ ఈ సూరిబాబు అనే పేరులో ఏంటంటే మళ్ళీ చాలా వరకు ఈ సూరిబాబుని సూర్య అని పిలవడం అనేది జరుగుతూ ఉంటుంది అనమాట. ఈ సూర్య అని పిలవడం అనేది చాలా వరకు అసలు రాంగ్ అనమాట. సూర్య సూరిబాబుని సూర్య సూర్య అని ఇలాగ పిలవడం గట్రా జరుగుతుంటుంది అనమాట. ఈ సూర్య అనే దాంట్లో ఏంటంటే మళ్ళీ మనకి పన్నెండు నెంబర్ పన్నెండు నెంబర్ అనేది ఒకటి రావడం జరుగుతుంది. సూరి, ఓన్లీ సూరి, సూరి అంటే సూరి అని పిలిచినా పన్నెండు నెంబర్ వస్తుంది. కాంబినేషన్లో కూడా పన్నెండు నెంబర్ అనేది రావడం జరుగుతుంది అనమాట ఈ సూర్య అనే పేరులో. అలాగే మళ్ళీ ఎస్యు, ఎస్యుతో పేరు స్టార్ట్ అవడం అనేది జరిగింది. ఎస్యు అంటే ఎస్యుతో పేరు స్టార్ట్ అయ్యే వాళ్ళకి ఎవరికైనా సరే చాలా రకాలుగా ఇబ్బందులు గట్రా ఇలాంటివి ఉండడము, ఇంకా ఉండడం గట్రా ఎక్కువగా ఉండడం జరుగుతూ ఉంటాయి అన్నమాట. ఈ ఎస్యు ఎస్యు అనే పేరు పెట్టు అంటే పెట్టడము అంత మంచిది కాదు. ఎస్యుతో స్టార్ట్ అవ్వడం అనేది మంచిది కాదు. ఇది త్యాగపూరిత జీవితం అని చెప్పడం జరుగుతుంది ఎస్యుతో. అలాగే అక్కడ ఎస్యు అంటే పక్క పక్కన వచ్చే నెంబర్స్ కూడా మంచివి కాదు. అలాగే ఇప్పుడు ఏంటంటే మనకి చాలా వరకు ఈ సూరిబాబుని ఏంటంటే సూరి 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 అని పిలవడం జరుగుతుంది. బాబు అనేది వదిలేసి సూరి సూరి అని పిలవడం జరుగుతుంది అనమాట. అలా పిలిచేటప్పుడు ఏంటంటే పన్నెండు నెంబర్ నెంబర్ అనేది రావడం జరుగుతుంది. టోటల్ నెంబర్లో సూరిలో పన్నెండు నెంబర్ వస్తుంది, అలాగే కాంబినేషన్లో పన్నెండు నెంబర్ అనేది వస్తుంది అనమాట. ఇటువంటి వాళ్ళకి చాలా రకాలుగా ఇబ్బందులు ఇటువంటివి ఉండడం గట్రా జరుగుతూ ఉంటాయి అన్నమాట. అలాగే మనకి ఇంతకుముందు చాలా చాలా క్రితము మధ్యలో సూరి అనేసి ఒక అతను ఉండడం గట్రా జరిగింది. అప్పుడు చని చని చంపడం గట్రా ఇలాగ జరిగాయి. ఇలాగా అంటే ఇటువంటి పేర్లు ఉండడం అనేది అంత మంచిది కాదనమాట ఎవరికి కూడా. కాబట్టి ఈ సూరిబాబులో ఇన్ని రాంగ్ టోటల్ నెంబర్స్ అయితే మంచి నెంబర్స్ వచ్చాయి. ముప్పై నెంబరు ఇరవై మూడో నెంబర్ వచ్చాయి, మంచివే. కానీ ఏంటంటే టోటల్ కాంబినేషన్లో పదహారో నెంబర్ ఉంది. మళ్ళీ సూర్య అనేది పిలిస్తే టోటల్ నెంబర్లో పన్నెండు వస్తుంది, మళ్ళీ కాంబినేషన్లో పన్నెండు వస్తుంది. ఇన్ని రాంగ్ నెంబర్స్ ఈ సూరిబాబు అనే పేరులో ఉండడం జరిగాయి. ఏ సూరిబాబుకైనా సరే చాలా రకాల ఇబ్బందులు గట్రా ఉండడం ఉండడం అనేవి చాలా ఎక్కువగా ఉండడం జరుగుతుంటాయి. కాబట్టి ఏ సూరిబాబు అయినా సరే నేమ్ కరెక్షన్ అనేది చేయించుకోవడం చాలా వరకు మంచిది. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి, అలాగే పది మందికి షేర్ చేయండి. Thank you, thank you, thank you.